ఆర్ఎక్స్ మీకు తెలుసా దీని యొక్క అర్థం? ఆంగ్ల అక్షరాలు ఆర్ఎక్స్ కలిపి రాసిన ఈ గుర్తును మనం నిత్యం చూస్తుంటాం. వైద్యులు రాసే మందుల చీటీల పైభాగంలో ఇది ఉంటుంది. ఇంతకీ వైద్యులు మాత్రమే ఈ గుర్తును ఎందుకు రాస్తారో తెలుసా? ఆర్ఎక్స్ ఒక లాటిన్ పదం, అంటే సేవించడానికి అని అర్థం. అంతేకాదు, ఇది గురుగ్రహానికి గుర్తు కూడా. రోమన్లకు గురుడు దేవుడు, దేవుళ్లకు రాజుగా గురుడిని కొలిచేవారు. అందుకే వైద్యులు ఎవరికైనా మందులు రాసేటప్పుడు ఈ గుర్తును మొదట రాసేవారు. ఆ దేవుడి దయ వల్ల నీకు త్వరగా వ్యాధి నయం కావాలి అని వైద్యుడు కోరుకుంటున్నట్లు సూచించడానికి ఇలా రాసేవారట. అదే క్రమంగా అన్ని దేశాల వారు అలవాటు చేసుకున్నారు. అలా వైద్యులు మందులు రాయడానికి వాడే కాగితాలపైన ముద్రించడం మొదలుపెట్టారు. ఇది ఆర్ఎక్స్ చరిత్ర.